పనివాడలా ఇంట్లో గొడ్డు సాకరి చేస్తున్న పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే ఇక హౌస్లో ఉన్నది ఆరుగురే కాబట్టి వాళ్ళకి నచ్చిన వంటలు వండుకుంటూ ఇక నచ్చినట్లు హౌస్లో ఫుల్ జల్సా చేస్తూ కనిపిస్తున్నారు. ఇక ఇప్పటికే జర్నీ వీడియోస్తో ఒకవైపు బిగ్ బాస్ సెట్టర్ని క్లోజ్ చేసి గార్డెన్ ఏరియాలో బిజీ బిజీగా ఉండగా, ఇంకోవైపు హౌస్ మేట్స్ అందరూ తమకు నచ్చిన వంటలు వండుకుంటూ ఆఖరికి ఆ పనులన్నీ వాళ్ళు కానిస్తూ ఉండగా, పల్లవి ప్రశాంత్ మాత్రం ఎప్పుడూలాగే హౌస్లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తూ ఉన్నాడు. ఆఖరికి మొత్తం శివన్న కడగాల్సిన గిన్నెల్ని కూడా ప్రశాంతే కడుగుతూ ఉన్నాడు. ఇక ప్రియాంక చేయాల్సిన వంటను కూడా పల్లవి ప్రశాంతే చేస్తూ కనిపిస్తున్నాడు. అన్న మీరు కూర్చోండి, పర్లేదు నేను చేస్తాను అంటూ ప్రశాంత్ అయితే ఎంతో చక్కగా చేస్తున్నాడు. అయితే ఇది మనకి ప్రశాంత్లో కొత్తేమీ కాదు. గతంలో కూడా శివన్నకి చేయాల్సిన పనులన్నీ ప్రశాంతే చేస్తూ కనిపించేశాడు. బాత్రూమ్ క్లీనింగ్ కానైనా అవ్వచ్చు, లేదంటే అక్కడ చాయ్ పెట్టడం, కాఫీ పెట్టడమైనా కావచ్చు. ఇలా హౌస్లో ప్రతి ఒక్కరు అవసరాలు తీరుస్తూ ప్రశాంత్ అయితే అభిమానుల మనసుల్ని దోచుకున్నాడు. అలానే ప్రస్తుతం అయితే హౌస్లో ఎక్కడ చూసినా ప్రశాంతే కనిపిస్తూ ఉన్నాడని చెప్పుకోవచ్చు.